Neethi Kathalu TV.
ఆ రోజు రామపురాన్ని వరుణుడు దత్తత తీసుకుంటున్నట్టున్నాడు. ఆకాశానికి ఎవరో చిల్లులు పొడిచినట్టు ఎడతెరపి లేకుండా వర్షం కురుస్తోంది. ఊరంతా తడిసి ముద్దవుతుంటే గంగయ్య ఇల్లు మాత్రం లోపల్నుండే తడిసిపోతుంది. పైకప్పులో నుండి చినుకులు ఇంట్లోకి ప్రవేశించి గంగయ్య సహనాన్ని పరీక్షిస్తున్నాయి. గంగయ్య ఒక మూల ముడుచుకుని కూర్చొని,
గంగులమ్మా, ఏమే గంగులమ్మా, ఆకాశం మనింట్లోనే మకాం పెట్టినట్టుంది చూడు. ఇంటి మధ్యలో చిన్నపాటి చెరువు తయారైంది. ఇంకొంచెం సేపు ఆగితే ఇందులో చేపలు కూడా పట్టొచ్చు.
గంగులమ్మ చేతిలో ఒక పాత చిప్ప పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ,
అరవకండి, మీ అరుపులకు పైకప్పు మీద ఉన్న పెంకులు జారి కింద పడితే వాటిని మళ్ళీ పెట్టించడానికి రెండనాలు దండగ. ఏ చిప్ప కింద పెట్టాలా, ఆ చిప్ప కింద పెట్టాలా అని నేను ఆలోచిస్తుంటే మీ గోలొకటి.
చెప్పలు కాదు, ముందు కప్పు బాగు చేయించాలి. కనీసం తాటాకైనా గప్పించాలి. లేదంటే ఈ రాత్రికి మనమిద్దరం గొడుగు పట్టుకుని ఇంట్లోనే పడుకోవాలి.
తాటాక దాని ఖరీదెంతో తెలుసా? 10 తాటాకులు కొనే బదులు ఆ డబ్బుతో 10 రోజుల పాటు గంజి కాసుకోవచ్చు. అయినా ఈ వర్షపు నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూసారా? దేవుడే మనకు ఫిల్టర్ చేసి ఉచితంగా నీళ్లు పంపిస్తున్నాడు. వాటిని పట్టుకొని వంటకు వాడుకుందాం. కరెంటు బిల్లు ఆదా.
వంటక్కాదు, మన స్నానాలకే ఈ నీళ్లు సరిపోతాయి. గంగులమ్మ, నా మాట విను. ఊళ్ళో కప్పగంతుల కోటయ్యని పిలిపిద్దాం. వాడు రెండనాళ్ళకే కప్పు బాగు చేస్తాడు.
గంగులమ్మ కళ్ళెర్ర చేసి,
రెండనాలా? మీకు నోటితో అనడానికి రెండనాలు చాలా తేలిగ్గా ఉంది. దాన్ని సంపాదించడానికి నా ప్రాణం పోతుంది. ఆ కోటయ్యగాడు చేసేదేముంది? 2 పెంకులు అటు ఇటు జరిపి చేతులు దులుపుకొని వెళ్ళిపోతాడు. వాడికి రెండనాలు ఇచ్చే బదులు నాకొక ఉపాయం తోచింది.
గంగయ్య భయంగా,
నీ ఉపాయాలా? వద్దు తల్లి, నీ ఉపాయాలు వినడం కన్నా ఈ వర్షంలో తడుస్తూ కూర్చోవడం మేలు.
మీరేం మాట్లాడకండి. ఇంట్లో ఉన్న పాత గిన్నెలో చిప్పలో కొండలో అన్ని తీసుకురండి. ఎక్కడ చినుకు పడితే అక్కడ ఒకటి పెడదాం. ఒక్క చొక్క కూడా నేలపాలు కాకూడదు.
గంగయ్య అయిష్టంగానే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చాడు. ఇల్లంతా ఇప్పుడు సామాన్ల కొట్టులా తయారైంది. ప్రతి చినుకు చప్పుడు ఇప్పుడొక సంగీతంలా వినిపిస్తోంది. టిప్ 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 టప్ టప్.
అబ్బా, ఈ శబ్దానికి నా తల తిరిగిపోతుంది. ఇంట్లో నడవటానికి కూడా చోట్లేదు. ఇది ఇల్లా లేక ఇత్తడి సామాన్ల అంగడా?
చూసారా ఎంత బాగుందో? వర్షపు నీటితో సంగీత కచేరీ, ఉచిత వినోదం. ఇప్పుడు మనకు రేడియో కూడా అవసరం లేదు.
వర్షం తగ్గలేదు, పైగా పెరిగింది. ఇప్పుడు చినుకులు పడుతున్న చోట్ల సంఖ్య కూడా పెరిగింది. ఇంట్లో సామాన్లు సరిపోలేదు.
గంగులమ్మ, చూశావా నీ తెలివి? ఇప్పుడు కొత్తగా పడుతున్న చినుకులకి పెట్టడానికి మన దగ్గర గిన్నెల్లేవు.
కంగారు పడకండి, ప్రతి సమస్యకు నా దగ్గర ఒక పరిష్కారం ఉంటుంది. నాకింకో అద్భుతమైన ఆలోచన వచ్చింది.
వద్దే, నీ ఆలోచనలు నా ప్రాణం తీస్తున్నాయి.
మనం పెరట్లోకి వెళ్ళి కొంచెం బంకమట్టు, 4 ఆకులు, కొంచెం పేడ తీసుకువద్దాం. వాటన్నిటినీ కలిపి ఒక ముద్ద చేసి పైకప్పు మీద ఎక్కడెక్కడ చిల్లులున్నాయో అక్కడ పూసేద్దాం. దీన్ని ఉచిత సిమెంటు అంటారు.
గంగయ్య నోరు తెరిచి,
పైకప్పు మీదకా? ఈ వర్షంలోనా? నేనెక్కను, నా వల్ల కాదు. జారిపడ్డానంటే నా కాళ్ళు విరుగుతాయి. అప్పుడు వైద్యానికి 10 రూపాయలు దండగా.
మీకేం కాదు, నేను కింద నుండి ధైర్యం చెబుతూ ఉంటాను. మీరు జాగ్రత్తగా ఎక్కి పూసేయండి. ఇది గట్టిగా పట్టుకుంటే 10 ఏళ్ల వరకు మనకు కప్పు మీద ఖర్చే ఉండదు. ఆలోచించండి, 10 ఏళ్ల ఆదా.
గంగులమ్మ బలవంతం మీద గంగయ్య తలకొక పాత గోనె సంచి కట్టుకుని చేతిలో మట్టి ముద్దతో వణుకుతూ పైకప్పు ఎక్కాడు. కింద నిలబడి గంగులమ్మ సూచనలిస్తోంది.
అటు కాదండి, కొంచెం కుడివైపు. ఆ పెద్ద చిల్లు కనబడట్లేదా మీకు? దానికి కొంచెం ఎక్కువ మట్టి పెట్టండి. పేడ బాగా అద్దండి, గట్టిగా పట్టుకుంటుంది.
గంగయ్య పైనుండి అరుస్తూ,
నా ప్రాణం పోతుందిరా దేవుడా. ఈ ఆవిడ చేతిలో చావకముందే ఈ కప్పు మించి జారి చచ్చేలా ఉన్నాను.
గంగయ్య ఎలాగోలా ఆ మట్టిని పూసి జారుకుంటూ కిందకు దిగాడు. అతని ఒళ్లంతా మట్టి పేడ. చూడ్డానికి మట్టి మనిషిలా ఉన్నాడు. గంగులమ్మ భర్తను చూసి,
ఆహా, ఎంత బాగున్నారు. మీకు దిష్టి తగలకుండా ఉండాలంటే ఈ మట్టితోనే నూతిట చుక్క పెట్టాలి. పదండి, లోపలికెళ్ళి మన ఉచిత సిమెంట్ పనితనం చూద్దాం.
వాళ్ళు లోపలికొచ్చి చూసేసరికి మట్టి పూసిన చోట్ల నుండి ఇప్పుడు చినుకులతో పాటు మట్టి కూడా కారుతుంది. ఇల్లంతా చిత్తడి చిత్తడిగా బురద బురదగా తయారైంది.
చూసావా నీ తెలివితేటలు? ఇప్పుడు వర్షపు నీళ్లతో పాటు ఉచితంగా బురద స్నానం కూడా చెయ్యొచ్చు.
కంగారు పడకండి, ఇది ఇప్పుడే కదా పెట్టాం, ఆరడానికి సమయం పడుతుంది.
సరిగ్గా అప్పుడే
ఇంట్లో ఉన్నారా?
వచ్చింది ఊరి మునసబు వీరయ్య. ఆయన చేతిలో గొడుగు, ఒంటిమీద ఖరీదైన శాలువా ఉన్నాయి. గంగయ్య గంగులమ్మ చెవిలో,
సర్వనాశనం, మున్సబు గారు వచ్చారు. మన ఇంటి గతి చూస్తే మన పరువు గంగలో గలవడమే.
గంగులమ్మ ఏమాత్రం కంగారు పడకుండా,
మీరేం భయపడకండి, నేను చూసుకుంటాను. మీరు ఆయన్ను మాటల్లో పెట్టండి.
గంగులమ్మ గబగబా ఇంట్లో తడవని ఒక్కగానొక్క మూల ఉన్న ముక్కాలి పీటను తెచ్చి వేసింది.
రండి రండి మున్సబు గారు, మీ రాక మాకు ఎంతో సంతోషం. వర్షంలో తడిసొచ్చారు. ఆ శాలువా ఇటివ్వండి, పొయ్యి దగ్గర ఆడబెడతాను.
వీరయ్య ఇల్లంతా కలయ చూస్తూ,
ఏంటి గంగయ్య గారు, ఇల్లంతా ఇలా ఉంది? పైనుంచి కూడా నీళ్లు గారుతున్నాయి. అది అది దేవుడి దయ మునసబు గారు. ఈ ఏడాది వర్షాలు బాగా పడుతున్నాయి కదా. భూదేవి చల్లబడి మన ఇంట్లోంచి కూడా గంగ పొంగుకొస్తుంది. ఇది శుభసూచకమంట.
వీరయ్య నమ్మనట్టుగా,
గంగ పొంగడమా? మరి గిన్నెలు చిప్పలు ఏంటి?
గంగులమ్మ కల్పించుకుని,
అవి గంగమ్మకు నైవేద్యం పెట్టడానికి సిద్ధం చేశామండి. వర్షపు నీటిని ప్రసాదంగా భావించి మేము ప్రతి చినుకును పవిత్రంగా భావిస్తాం.
వీరయ్య వాళ్ళ సమాధానాలకు ఆశ్చర్యపోయినా ఏమనకుండా ఆ పీట మీద కూర్చున్నాడు. గంగులమ్మ మునసబుగారికి వేడివేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. వీరయ్య దాన్ని తాగడానికి సిద్ధమవుతూ ఉండగా సరిగ్గా అతని తలపైనుండి గంగయ్య అతికించిన పెద్ద మట్టిపేడ ముద్ద తప్పమని శబ్దంతో వీరయ్య కాఫీ గ్లాసులో పడింది. కాఫీ మొత్తం అతని ఖరీదైన బట్టల మీద చిమ్మింది. వీరయ్య ఉలిక్కిపడి లేచి,
ఇదేంటి, నా కాఫీలో పేడ? చిచి!
గంగయ్య భయంతో,
అయ్యో మునసబ్ గారు, అది దేవుడి ప్రసాదం. ఆకాశం నుంచి నేరుగా మీ గ్లాసులో పడింది. మీరు చాలా అదృష్టవంతులు.
అవునవును, దీన్ని మట్టి ప్రసాదం అంటారు. చాలా అరుదుగా దొరుకుతుంది. ఆ తింటే ఆరోగ్యం.
వీరయ్యకు కోపం నశాలానికంటింది.
ఆపండి మీ నాటకాలు. మీ పిసినారితనం గురించి ఊరంతా చెప్పుకుంటుంటే విన్నాను. ఈరోజు కళ్ళారా చూశాను. ఇంటికప్పు బాగు చేయించుకోకుండా మట్టితో పేడతో పూతలు పోస్తారా? సిగ్గుగా లేదా?
గంగయ్య గంగులమ్మ తలదించుకున్నారు. వీరయ్య కాస్త శాంతించి,
సరే, జరిగిందేదో జరిగింది. రేపే కోటయ్యని పిలిపించి కప్పు బాగు చేయించుకోండి. అయ్యే ఖర్చులో సగం నేనిస్తాను. ఊరి పెద్దగా ఇది నా బాధ్యత.
ఆ మాట వినగానే గంగులమ్మ ముఖం వెలిగిపోయింది. గంగులమ్మ చేతులు జోడించి,
మీరు దేవుడండి మునసబు గారు. సగం డబ్బులు మీరే ఇస్తానంటే మాకంతకన్నా ఏం కావాలి?
మరుసటి రోజు కోటయ్యొచ్చి కప్పు బాగుచేశాడు. మొత్తం ఖర్చు 4 రూపాయలయ్యింది. వీరయ్య తన వాటాగా 2 రూపాయలు గంగులమ్మ చేతిలో పెట్టాడు. ఆ సాయంత్రం వీరయ్య మళ్లీ వాళ్ల ఇంటికొచ్చి,
అమ్మయ్య, ఇప్పుడు ఇల్లు బావుంది.
అంతా మీ దయ వల్లేనండి. ఇదిగోండి మీ 2 రూపాయలు.
వీరయ్య ఆశ్చర్యంగా,
ఏంటివి, నా డబ్బులు నాకే తిరిగిస్తున్నావు?
గంగులమ్మ నవ్వి,
మీరు సగం డబ్బులు ఇస్తానన్నారు కదా, నేను కోటయ్యతో బేరమాడి మొత్తం పనిని 2 రూపాయలకే చేయించుకున్నాను. ఇప్పుడు లెక్క సరిపోయింది కదా. మీ డబ్బులు మీకు, నా డబ్బులు నాకు మిగిలాయి. చూసారా, నా తెలివితో అందరికీ లాభమే.
ఆ మాట విని మునసబు వీరయ్యకు మాటలు రాలేదు. గంగయ్యకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. తన భార్య పిసినారితనం ముందు వర్షం, మునసబు ఇద్దరూ ఓడిపోయారని గ్రహించి మౌనంగా ఉండిపోయాడు. ఈ కథలోని నీతేంటంటే, పిసినారితనం కూడా ఒక రకమైన తెలివే. కాని ఆ తెలివి ఎప్పుడు ఎటు మలుపు తిరుగుతుందో ఎవరూ ఊహించలేరు. సువర్ణగిరి అనే ఒక పల్లెటూరు.
ఏటా పంటలు బాగా పండి రైతుల ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడేవి. ఆ ఊరి జమీందారు జగన్నాథం. ఆ ఏడాది ఊరంతా ఒక పెద్ద సమస్యతో చిక్కుకుంది. ఊరి నడిబొడ్డున ఉన్న పెద్ద ధాన్యాగారం వాళ్ళ తాతల కాలం నాటిది శిథిలావస్థకు చేరింది. ఆ గాది గోడలు తేమ పట్టి అక్కడక్కడ బీటలు వారి ధాన్యం బూజుపట్టి పాడవ్వడం మొదలైంది. రాబోయే పంట కోతకు ఇంకా నెల రోజులే ఉంది. ఆలోగా ఆ గాదను బాగు చేయకపోతే ఊరందరి కష్టం బూడిదలో పోసిన పన్నీరే. ఒకరోజు ఉదయం జగన్నాథం తన అనుచరులతో కలిసి ఆ గాదను పరిశీలించడానికని వచ్చాడు. జగన్నాథం గోడను తడుముతూ,
చూశారా, గోడలన్నీ చెమ్మగిల్లున్నాయి. ఈ గోడల మీద పడిన ప్రతి నీటి చుక్క నా గుండె మీద పడినట్టుంది. అవునండి జమీందారు గారు, పోయినేడాది కూడా ఇట్టాగే సగం ధాన్యం కూలిపోయింది. ఈసారి పంట దిగుబడి రెట్టింపుగా ఉంది. దాన్ని కాపాడుకోపోతే మనమంతా రోడ్డున పడతాం. కంగారు పడకండి, ఈసారి అలా జరగదు. మన ఊరి తాపీ మేస్త్రుల్ని నేను నమ్మను. వాళ్లకు తెలిసింది గోడ కట్టడమే గాని గోడను కాపాడడం కాదు. నేను పట్నం నుండి పెద్ద పెద్ద ఇంజనీర్లను పిలిపిస్తున్నాను. వాళ్ళొచ్చి దీని సంగతి చూసుకుంటారు.
ఆయన మాటకు ఎవరూ ఎదురు చెప్పలేదు. కాని ఆ గుంపులోనే వెనక నిలబడి ఉన్న కుమ్మరి భీమయ్య మాత్రం ఆ గోడలను ఒక వింతైన దృష్టితో చూస్తున్నాడు. భీమయ్యది ఊరి చివర ఒక చిన్న కుమ్మరి గుడిసె. అతను మౌనంగా తన పని తాను చేసుకుపోతాడు. అతని చేతిలో మట్టి ప్రాణం పోసుకుంటుంది. అతను చేసే కుండలు నీటిని చల్లగా ఉంచడమే కాదు, ఏదో తెలియని పరిమళాన్ని కూడా ఇచ్చేవి. కాని ఊర్లో అతనికి పెద్దగా గౌరవం లేదు. ఇక భీమయ్య తనలో తాను,
తప్పు గోడది కాదు, ఆ గోడకు వాడిన మట్టిది. ఆ మట్టిలో జీవం లేదు, అందుకే తేమను పీల్చుకుంటుంది. దీనికి పట్నం మందులు పనిచెయ్యవు. మట్టికి మట్టే మందు.
కాని తనలాంటి ఒక సామాన్య కుమ్మరి మాట జమీందారు లాంటి పెద్ద మనిషి వింటాడా అని అతను సందేహించాడు. అతను మౌనంగా తన గుడిసెకు తిరిగి వెళ్ళిపోయాడు. తన మనసులో మాత్రం ఆ గాది గోడల గురించి ఆలోచన తిరుగుతూ ఉంది. ఆ గోడలు తన సహాయం కోసం ఎదురు చూస్తున్నట్లుగా అతనికి అనిపించింది. జగన్నాథం అనుకున్నట్లే పట్నం నుండి ఇద్దరు పెద్ద ఇంజనీర్లు వచ్చారు. వాళ్ళు ఆ గాదను అటూ ఇటూ తిరిగి పెద్ద పెద్ద పుస్తకాలు తెరిచి చూసి చివరికి ఒక తీర్పు చెప్పారు.
జమీందారు గారు, ఈ గోడలకు పట్టిన తేమ చాలా ప్రమాదకరమైంది. దీనికి ఒకటే పరిష్కారం. పాత మట్టిపూతను మొత్తం గీకేసి సిమెంటుతో మందంగా ప్లాస్టింగ్ చేయాలి. సిమెంటా? దానివల్ల తేమ ఆగిపోతుందా? ఖచ్చితంగా. సిమెంటు నీటిని చొరబడనివ్వదు. మీ గాదే 100 ఏళ్ల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. కాకపోతే కొంచెం ఖర్చవుతుంది.
జగన్నాథానికి ఖర్చు గురించి చింతలేదు. తన పరువు, ఊరి పంట నిలబడితే చాలు. అతను వెంటనే పని మొదలు పెట్టమని ఆదేశించాడు.
ఇక వారం రోజుల పాటు పట్నం నుండి వచ్చిన పనివాళ్లు ఆ పాత గోడల మీదున్న మట్టిపూతను గీకేసి సిమెంటుతో అందంగా ప్లాస్టరింగ్ చేశారు. ఆ గాదె చూడ్డానికి కొత్తగా బలంగా కనిపించింది. జగన్నాథం గర్వంగా మీసం మెలేశాడు. జగన్నాథం రైతులతో,
చూశారా, పట్నం తెలివంటే ఇది. మన పాతకాలపు పద్ధతులతో ఇంత పని జరిగేదా?
అందరూ ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తారు. కాని ఆ పొగడ్తలు ఎక్కువ రోజులు నిలవలేదు. పని పూర్తయిన నాలుగో రోజు రాత్రికి చిన్నగా చినుకులు పడడం మొదలై తెల్లారేసరికి పెద్ద వానగా మారింది. వాన వెలిశాక జగన్నాథం గర్వంగా తన గాదెను చూడ్డానికని వెళ్ళాడు. కాని అక్కడ అతను చూసిన దృశ్యం అతని గర్వాన్ని ముక్కలు చేసింది. ఆ కొత్త సిమెంట్ గోడల మీద సాలీడు గూడుల సన్నని పగుళ్లు ఏర్పడ్డాయి. ఆ పగుళ్లలో నుండి నీరు లోపలికి ఇంకి గోడలు మునుపటి కంటే దారుణంగా చెమ్మగిల్లున్నాయి. జగన్నాథం కోపంగా,
ఇదేంటి ఇలా జరిగింది?
తిరిగొచ్చిన ఇంజనీర్లు తలలు గోక్కున్నారు.
అదేంటో అర్థం కావటం లేదు సార్. సిమెంటు తేమని ఆపాలి, కానీ ఇక్కడది తేమను బయటకు పోనివ్వకుండా లోపలే బంధించినట్టుంది.
పట్నం వైద్యం వికటించింది. జగన్నాథం ఖర్చు చేసిన డబ్బంతా బూడిదలు పోసిన పన్నీరైంది. పంట కోతకు ఇంకా 15 రోజులే ఉంది. ఇప్పుడేం చేయాలో ఎవరికీ పాలుపోలేదు. జగన్నాథం అవమానంతో నిరాశతో కుంగిపోయాడు. ఈ విషయం తెలిసిన భీమయ్య ఇక లాభం లేదని తానే రంగంలోకి దిగాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అతను ధైర్యం చేసి జమీందార్ గడి తలుపు తట్టాడు. గడి తలుపు తీసిన సేవకుడు ఎదురుగా ఉన్న భీమయ్యను చూసి ఆశ్చర్యపోయాడు.
నువ్వా? ఇక్కడేం పని? జమీందార్ గారు ఎవరితోనూ మాట్లాడే పరిస్థితిలో లేరు.
భీమయ్య వినయంగా,
నేను జమీందార్ గారితో ఓ 5 నిమిషాలు మాట్లాడాలి. ఊరి సమస్య గురించే. దయచేసి అనుమతించండి.
సేవకుడు లోపలికి వెళ్లి కాసేపటికి తిరిగొచ్చాడు. అతని ముఖంలో అయిష్టత ఉంది.
సరే, లోపలికి వెళ్ళు.
భీమయ్య లోపలికి అడుగుపెట్టాడు. జగన్నాథం కోపంగా నిరాశగా అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. జగన్నాథం భీమయ్యను చూసి చిరాగ్గా,
నువ్వా? నీకేం కావాలి? కుండలేమైనా అమ్ముడు పోలేదా?
భీమయ్య చేతులు జోడించి,
క్షమించండి అయ్యా జమీందార్ గారు, నేనొచ్చింది నా కోసం కాదు, మన ఊరి కోసం. ఆ ధాన్యాగారం సమస్యకి నా దగ్గర పరిష్కారం ఉంది.
ఆ మాట వినగానే జగన్నాథం ఆగి ఎగతాళిగా నవ్వాడు.
పరిష్కారమా? నీ దగ్గర? పట్నం నుంచి వచ్చిన పెద్ద పెద్ద ఇంజనీర్లే చేతులెత్తేశారు. నువ్వు కుమ్మరివి, మట్టితో కుండలు చేసుకునేవాడివి. నువ్వేం పరిష్కారం చెప్తావు?
అయితే భీమయ్య శాంతంగా,
అయ్యా, సమస్య మట్టిలోనే ఉన్నప్పుడు పరిష్కారం కూడా మట్టిలోనే ఉంటుందిగా. ఆ గోడలకు వాడిన మట్టి మంచిది కాదయ్యా, అందుకే అవి నీటిని పీల్చుకుంటున్నాయి. అయితే ఏం చేయమంటావు? గోడలు పడగొట్టి కొత్తగా కట్టాలా? దానికి సమయం, డబ్బు రెండూ లేవు.
అవసరం లేదు బాబు. ఆ సిమెంటు పోతను తీసేసి నేను చెప్పిన పద్ధతిలో మన చేత్తో తయారు చేసిన మట్టి మిశ్రమంతో పోతేస్తే గోడలు వజ్రంలా మారతాయి.
జగన్నాథం అనుమానంగా,
మట్టి మిశ్రమమా? అదేంటి? మన ఏటి ఒడ్డున దొరికే బంకమట్టి, ఇసుక, కొన్ని పచ్చాకు పసర్లు, కొంచెం సున్నం, ఇవన్నీ కలిపి ఓ ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేయాలయ్యా. ఆ మిశ్రమం గోడలకి గాలాడేలా చేసిద్ది. బయటి తేమని లోపలికి రానివ్వదు, లోపలి తేమని బయటికి పంపించిద్ది. మా తాతలు కుండలు చేయడానికి వాడిన రహస్య పద్ధతయ్యా ఇది.
జగన్నాథం ఒక్క క్షణం ఆలోచించాడు. కాని అతని గర్వం అడ్డొచ్చింది.
నీ కబుర్లాపు. నువ్వో కుమ్మరివి, నాకు నిర్మాణం గురించి పాఠాలు చెప్తున్నావా? నీ తెలివి నీ కుండలకే పరిమితం చేసుకో. వెళ్ళిక్కడి నుంచి.
అవమానంతో భీమయ్య తలదించుకుని అక్కడ్నుండి వెనుతిరిగాడు. అతని మనసు చివుక్కుమంది. తన జ్ఞానాన్ని గుర్తించలేకపోయారన్న బాధ కంటే ఊరికి రాబోయే నష్టం గురించిన ఆందోళన అతన్ని ఎక్కువగా వేధించింది. జగన్నాథం మాత్రం తన గర్వంతో ఒక సువర్ణావకాశాన్ని తన చేతులతోనే కాలదన్నుకున్నానని గ్రహించలేకపోయాడు. అలా రోజులు గడుస్తున్నాయి. పంట కోతలు మొదలయ్యాయి. రైతులందరూ తమ ధాన్యాన్ని బస్తాలకు ఎత్తి ఇళ్లకు చేర్చడం మొదలుపెట్టారు. కాని ధాన్యాన్ని నిల్వ చేయడానికి చోటు లేదు. ధాన్యాగారం పగుళ్లతో, తేమతో నిండి ఉంది. బయట పెడితే ఎలుకలు పందికొక్కుల పాలు, లోపల పెడితే బూజుపాలు. జగన్నాథం నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. అతని గర్వం, అతని పంతం ఊరందర్నీ ముంచేసేలా ఉన్నాయి. ఆ రాత్రి అతని భార్య కమలమ్మ భర్త దగ్గరికి వచ్చింది. ఏమండి, చూస్తున్నారా జనాల కష్టం? వాళ్ళ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. మన దగ్గరే పరిష్కారమున్నా మీ గర్వం అడ్డొస్తుంది.
ఏంటి నువ్వు మాట్లాడేది? ఏం పరిష్కారం ఉంది?
ఆ కుమ్మరి భీమయ్య చెప్పింది, మనం పట్నం వాళ్లను నమ్మి మోసపోయాం. ఒక్కసారి మన ఊరి మనిషిని నమ్మి చూస్తే పోయేదేముంది? మనం ఇప్పుడు పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. కమలమ్మ మాటలు జగన్నాథం మనసులో నాటుకున్నాయి. అవును, తను ఓడిపోయానని ఒప్పుకోవడానికి అతను సిద్ధంగా లేడు. కాని తన వల్ల ఊరంతా నష్టపోవడం అతనికి ఇష్టం లేదు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున అతనొక నిర్ణయానికొచ్చాడు. పొద్దు పొడవకముందే జగన్నాథం ఎవరికీ తెలియకుండా ఒంటరిగా భీమయ్య గుడిసెకు బయలుదేరాడు. ఆ సమయంలో భీమయ్య తన సారి మీద మట్టిని నిలబెట్టి ఒక అద్భుతమైన కుండను ప్రాణం పోస్తున్నాడు. ఇక జగన్నాథం గొంతు సవరించుకుని,
భీమయ్య!
జగన్నాథాన్ని అక్కడ చూసి భీమయ్య ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే కిందకు దిగి చేతులు కట్టుకుని నిలబడ్డాడు.
జమీందార్ గారు, మీరా? ఎంత పొద్దున్నే?
నేను మీ దగ్గరికి జమీందారుగా రాలేదు భీమయ్య. ఒక రైతుగా, ఈ ఊరి పెద్దగా నా తప్పుని ఒప్పుకోవడానికి వచ్చాను. నన్ను క్షమించు.
ఆ మాట వినగానే భీమయ్య చలించిపోయాడు.
అయ్యో, అంత పెద్ద మాటలు వద్దండి బాబు. కాదు భీమయ్య, నా గర్వం నా కళ్ళను కప్పేసింది. నిన్ను అవమానించాను. ఇప్పుడు ఈ ఊరి పరువు, పంట నీ చేతిలోనే ఉన్నాయి. నువ్వే మమ్మల్ని కాపాడాలి.
భీమయ్య కన్నీళ్లతో,
తప్పకుండా బాబు, ఇది నా adrustam. నాకు డబ్బేమీ వద్దు. కానీ నాకు కొంతమంది మనుషులు, నేను చెప్పిన కొన్ని రకాల మట్టి, ఆకులు కావాలి. ఈ ఊరంతా నీ వెంటే ఉంటుంది. నీకేం కావాలో చెప్పు.
ఆ క్షణం నుండి సువర్ణగిరిలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఒక జమీందారు తన గర్వాన్ని వదిలి ఒక కుమ్మరి జ్ఞానానికి తలవంచాడు. ఊరంతా ఒకటై ఆ పాడుబడిన గాదకు ప్రాణం పోయడానికని సిద్ధమైంది. ఆ రోజు సూర్యోదయం సువర్ణగిరికి ఒక కొత్త ఆశను మోసుకొచ్చింది. భీమయ్య నాయకత్వంలో ఊరి జనం మొత్తం ధాన్యాగారం దగ్గర చేరారు. భీమయ్య జనంతో,
అన్నలారా, మనకి సమయం చాలా తక్కువ ఉంది. ముందుగా ఈ సిమెంటు పూతను మొత్తం పెకిలించెయ్యాలి. ఇది మన గోడలకి పట్టిన జబ్బు.
జనం పారలు గడ్డపారలతో ఆ సిమెంటును పడగొట్టడం మొదలుపెట్టారు. ఇక మరోవైపు భీమయ్య చెప్పినట్లు కొంతమంది ఏటి ఒడ్డు నుండి జిగటగా ఉండే నల్ల బంకమట్టిని, మరికొంతమంది పొలాల నుండి ఎర్రమట్టిని, ఇంకొంతమంది అడవికి వెళ్లి వేప గానుగ ఆకులను తీసుకునొచ్చారు. మధ్యాహ్నానికి ఆ మిశ్రమాన్ని తయారు చేసే పని మొదలైంది. భీమయ్య ఒక అనుభవజ్ఞుడైన వైద్యుడిలా ఏ మట్టి ఎంత పాలల్లో కలపాలో, ఏ ఆకుపసరు ఎప్పుడు పొయ్యాలో చెబుతున్నాడు. యువకులు ఆ మట్టిని కాళ్లతో తొక్కుతూ దానికి ప్రాణం పోస్తున్నారు. భీమయ్య ఆ మట్టి మిశ్రమాన్ని చేతికి తీసుకుని వాసన చూసి దాని పక్వాన్ని నిర్ధారించుకున్నాడు.
ఇప్పుడు దీన్ని గోడలకి పుయ్యాలి. తాపీలతో కాదు, చేతులతో. మట్టికి గోడకి మధ్య బంధం ఏర్పడాలి.
భీమయ్య స్వయంగా మొదటి కుప్పెడు మట్టిని తీసుకుని గోడకు పూశాడు. అతనిని చూసి మిగతా వాళ్ళందరూ అదే పనిని అనుసరించారు. ఆ పనిలో వాళ్లకు అలసట తెలియలేదు. అదొక యజ్ఞంలా, ఒక పండుగలా సాగింది. రాత్రింబవళ్లు వాళ్ళు ఆ పనిని పూర్తి చేశారు. ఆ గాది గోడలు ఎప్పుడూ ఏదో తెలియని సహజమైన పరిమళంతో చూడ్డానికి అందంగా, బలంగా కనిపిస్తున్నాయి. పని పూర్తయిన మరుసటి రోజే ఆకాశం మేఘావృతమై పెద్ద వర్షం కురిసింది. ఊరందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. జగన్నాథం ఆందోళనతో గాది వైపే చూస్తున్నాడు. వాన వెలిశాక అందరూ కలిసి గాది దగ్గరికి పరిగెత్తారు. బయటి గోడలు వర్షానికి తడిసి ఉన్నాయి. కాని వాళ్ళు లోపలికి వెళ్లి చూడగానే వారి ఆశ్చర్యానికి అంతులేదు. లోపల ఒక్క చుక్క నీరు లేదు. గోడలు పొడిగా చల్లగా ఉన్నాయి. ఆ మట్టిపూత నీటిని లోపలికి రాకుండా అడ్డుకుని గోడలకు కొత్త బలాన్నిచ్చింది. భీమయ్య చెప్పినట్లే అతని జ్ఞానం గెలిచింది.
ఇక జగన్నాథమైతే భీమయ్య చేతులు పట్టుకుని,
భీమయ్య, నువ్వు ఈ ఊరి ఆత్మను కాపాడావు. నేను నీకేమిచ్చినా రుణం తీరదు. కాని ఈ రోజు నుండి ఈ ఊరిలో రైతు ఎంత గొప్పవాడో కుమ్మరి కూడా అంతే గొప్పవాడు. ప్రతి వృత్తికి, ప్రతి జ్ఞానానికి సమాన గౌరవం ఉంటుంది.
ఆ రోజు జగన్నాథం తన పొలంలో పండిన ధాన్యంలో మొదటి బస్తాను భీమయ్యకు బహుమానంగా ఇచ్చాడు. ఆ తర్వాత భీమయ్య నాయకత్వంలో ఊర్లోని యువతకు ఆ మట్టి మిశ్రమాన్ని తయారు చేసే విద్యను నేర్పించారు. ఈ కథలోని ప్రధాన నీతి: ప్రతి వృత్తి గౌరవప్రదమైనది, ప్రతి జ్ఞానం విలువైనది. నిజమైన జ్ఞానం పట్టణాలలోనూ పుస్తకాలలోనూ మాత్రమే ఉండదు. అది తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ వృత్తులలో, మట్టిని నమ్ముకున్న మనుషుల చేతులలో కూడా దాగి ఉంటుంది. గర్వం మన కళ్ళను కప్పి మన దగ్గరున్న పరిష్కారాలను చూడకుండా చేస్తుంది. వినయం పక్కవారి జ్ఞానాన్ని గౌరవించడం ద్వారానే ఎంతటి పెద్ద సమస్యనైనా పరిష్కరించగలం.